ఆర్సిజి న్యూస్ ఏపీకి స్వాగతం అలాగే మన వాటర్ సిబ్బంది ఎలక్ట్రికల్ సిబ్బంది మరియు ఇక్కడ ఇతర స్టాఫ్లందరికి నా నమస్కారములు స్వామి మేము ఈ రిప్రజెంట్ ఇచ్చేదని కారణము దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి వాటర్ హౌస్ లో పనిచేస్తున్నాం స్వామి అయినా మాకు చాలీ ఛానల్ జీతంతో మేము పనిచేస్తున్నాము అదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఇంజనీరింగ్ అనే ఒక విభాగం తయారయ్యి ఈ స్టేట్ వైడ్ మొత్తము మున్సిపల్ స్టేట్ వైడ్ మొత్తము ధర్నా చేయడం జరుగుంది సమాన పనికి సమానం వేతనం ఇవ్వాలని రెండు వేల పదకొండు పన్నెండులోనే కేంద్ర ప్రభుత్వము వీళ్ళకి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని అప్పుడే చెప్పింది అయినా కూడా ఈ పార్టీలు మనకి ఏది సాయం చేయకపోవడం చాలా కష్టరీతిగా ఉంది కనుక మేము గత ప్రభుత్వం కూడా చాలాసార్లు ఇక్కడ సీఎం గారు వచ్చినప్పుడు రిప్రజెంట్ ఇచ్చాము ఆయన స్పందన లేదు గత ప్రభుత్వంలో కూడా ఇచ్చినాం చంద్రబాబు సార్ గారికి అయినా లేదు చాలా చాలని జీతాలతో చాలా ఇబ్బందులు ఉన్నాం స్వామి మేము మేము ఇచ్చే పదమూడు వందల జీ పదమూడు వేల జీతంలో చాలా నష్టపోతున్నాం స్వామి ఇప్పుడు ఆ జీతం రావడము అప్పులు చేయడం ఆ జీతం రావడం అప్పులు ఇలా అయిపోయింది స్వామి మాకు చాలా కష్టరీతంగా ఉంది కనుక దీన్ని దృష్టిలో పెట్టుకుని ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద మేము వాళ్ళకి వ్యతిరేకం కూడా కాదు మా సమస్యలు న్యాయమే అనేది చెప్పుకుంటున్నాం స్వామి దానికి వాళ్ళు సానుకూలంగా స్పందించి మాకు ఏదో న్యాయం చేస్తారని మేము మనస్ఫూర్తిగా అనుకుంటాం స్వామి మీ మీ మీడియా మిత్రుల ద్వారా కూడా మాకు సహాయ సాగర్ అందాలని కోరుకుంటున్నాం స్వామి జై హింద్ నా పేరు కృష్ణమూర్తి స్వామి మీడియా మిత్రులకి నా హృదయ మా ఇంజనీర్ తరఫు నుంచి నమస్కారం మేడం మీకు మన కలెక్టర్ ఆఫీస్ దగ్గర కూడా మీకు ఇచ్చాము ఇక్కడ ఎంతో మంది మేము మున్సిపాలిటీ కార్మికులు ఉన్నాము కానీ మాకు తగినంత వేతనాలు గవర్నమెంట్ ఇవ్వడం లేదు ఇది దాదాపు పన్నెండు సంవత్సరాలు నుంచి చేస్తూనే ఉన్నాం ఎట్టి చాకరీ చేస్తూనే ఉన్నాము కానీ మాకు రెస్పాండ్ కావడం లే గవర్నమెంట్ గత ప్రభుత్వం చేస్తుందని మేము కూడా ఆశతో పారిశుధ్య కర్మలు చేసినప్పుడు మేము కూడా సమ్మెకు పాల్గొన్నాము కానీ గత ప్రభుత్వం కూడా మాకు ఏం చేయలే కానీ ఈ ప్రభుత్వం అన్న మాకు చేస్తుందని చెప్పి అనుకున్నాము ఈ ప్రభుత్వం కూడా చేయలే కానీ వాళ్ళు మర్చిపోయినారేమో అని చెప్పి మేము ముందుగా మన గుర్తు చేద్దామని చెప్పి మన మంత్రి వారికి సిడిఎం ఆఫీస్ వారికి మన మా వినతి మా హక్కుల గురించి వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది చర్చలకు పిలుస్తామని చెప్పినారు అయినా వాళ్ళు చర్చకు పిలవలేదు అందువల్ల మేము సమ్మె బాట పట్టాల్సి వచ్చింది మేము వ్యక్తిగతంగా సమ్మె చేయాలని అనుకోవట్లేదు ఎందుకంటే మా కడుపులు కొడుతున్నారు కాబట్టి మాకు సరైన వేతనాలు రావడం లేదు కాబట్టి మేము సమ్మె కొనుకుంటున్నాము అదొక విషయం కారణం ఇక్కడ చాలా మంది మనం వర్కర్స్ కూడా చనిపోయిన వాళ్ళు ఉన్నారు అయినా వాళ్ళకి ఒక ఉద్యోగం ఇస్తామని చెప్పినా అది కూడా ఇవ్వలేదు జీతాలు పెంచుతామని చెప్పినా అది పెంచలేదు పోనీ పెంచుతారు పెంచిన వేసి వేసి చూసాము అది కూడా కావడం కానీ వాళ్ళు మన జీతాలు పెంచినప్పుడు పబ్లిక్ హెల్త్ వాళ్ళకి హెల్త్ అవేర్నెస్ కూడా ఇస్తారు వాళ్ళు ఎంత పని పనిచేస్తారో మేము కూడా డ్రైనేజ్ లో కింద కాలువ కింద పైప్ లైన్లు ఉంటే అక్కడ కింద తిరిగి పనిచేస్తున్నాము మాకు కూడా ఎంతో మంది మేము పోరాడుతున్నాము రోగాలు వస్తున్నాయి ఏసీ పోదామంటే ఏసారి సరైన వసతి లేవు పిల్లలకు చూపించుకుందామంటే వసతి లేవు గవర్నమెంట్ హాస్పిటల్ సరిగ్గా పట్టించుకోవడం లేదు మేము డబ్బులు తీసుకొని మరి అప్పులు తీసుకొని మా పిల్లల్ని చూపించుకుంటున్నాము ఇది ఇంకో విషయం ఏమంటే చాలా చాలా జీతాలతో ఎన్నాళ్ళ ఇంటి అద్దలు కట్టుకోలేక పిల్లలు పోసుకోలేక ఉంటాం మేడం ఇది మా పరిస్థితి ఇంకోటి ఏమబ్ అంటే టర్న్ క్లాక్ లు కానీ మా లైన్ మ్యాన్లు కాని మా వర్కర్స్ కానీ మా లైటింగ్ వాళ్ళు కానీ కంప్యూటర్ సిస్టమ్ కానీ చాలా చాలా జీతాలతో చాలా ఇబ్బంది పడుతున్నారు ఇది మేము చివరుకున్నది దయచేసి మీ రాష్ట్ర వ్యాప్తంగా మేము ఈ సమ్మెకు పూనుకోవడానికి కారణం ఇది మేము ఒక్కటే కాదు మొత్తం నలభై మున్సిపాలిటీలు ఈ రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెకు పూనుకుంటున్న కారణం ఏమంటే మాకు గవర్నమెంట్ దిగి రావడం లే గవర్నమెంట్ ఏమేమి పట్టించుకోవడం లే ఇప్పుడు కూడా చర్చలు పిలుస్తామని చెప్పి ఫీల్వ్వలేదు అందుకోసమే మేము సమ్మెకు పనుకుంటున్నాము డ్యూటీ చేస్తూనే నిరసన ఫస్ట్ ప్రభుత్వం ముందుకు అని చెప్పి సరే సార్ సమ్మె కోసము నిరసన వ్యక్తం చేస్తుంది అదే గవర్నమెంట్ ముందుకు వస్తుందేమో